LOP గారు, ఎల్ఓపి గారు
అయిపోయింది
కూర్చోండి.
అధ్యక్ష. ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష, విశాఖ స్టీల్ ప్లాంట్. ఇది ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు అధ్యక్ష. ఇది ఆంధ్ర విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్రుల తాలూకా హక్కు అధ్యక్ష. 32 మంది ప్రాణత్యాగాలతో అయింది. మన ఇందాక మంత్రులు మాట్లాడుతున్నప్పుడు ఒకటి రెండు విషయాల్ని వారు చెప్పడం జరిగింది. భూములు అమ్మేస్తున్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు. దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న ప్రయత్నాలు అధ్యక్ష. ఈ 6 నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని 2 దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆక్షన్లోకి నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. దాన్ని మేము వ్యతిరేకించడమా? ఇది కాదు, ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష. అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో కూర్చోపించడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏమైనప్పటికీ కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా ఉంచాలి అధ్యక్ష. ఆ రోజు స్వయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు, మేము అర్థిస్తున్నాము, ఇది మా తాలూకా, ఇది మా సెంటిమెంట్ అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి అడిగిన సందర్భాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను అధ్యక్ష. ఎందుకంటే ఇది అన్ని పార్టీల తాలూకా కమిట్మెంట్ వాళ్ళు తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష. ఏదైతే రాష్ట్రంలో, దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకునే బాధ్యత ఉంది. పూర్తిగా మా తరఫున, మా పార్టీ తరఫున, పూర్తిగా మా పార్టీ తరఫున, మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏదుందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడతాం అధ్యక్ష, దాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తాం అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చెన్నాయుడు గారు కానీ లేదు pawan kalyan గారు చెప్పారు, ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేటీకరణ చేయాలనేది మా తాలూకా డిమాండ్ అధ్యక్ష, చేయాలని కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే, ప్లీజ్. ఇంకా లేదండి, ఇంకా అయిపోయింది. కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అయిపోయింది, కూర్చో.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో, నీకు వరకు.
Question number 13634, minister for revenue reply చెప్తారా?
Sir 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 ప్రతిపక్ష నాయకులు మన బొత్స గారు అడిగిన దానికి సార్, ఆ రోజులో కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం sir. They haven't taken any initiative even then. We are real. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్తో మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష, ఆల్ పార్టీ మీరు చేయండి, మేము తీసుకెళ్తాం, మేము అందరం వస్తామని మాట్లాడాం. Maybe they didn't consider it sir అధ్యక్ష. So want bring it to that.
సరే, ఇంకా పెంచొద్దులండి, ఇంకా పెంచొద్దు ఇంకా.
రాటిఫై చేయకపోతే అది రికార్డ్స్లో ఉంటుంది ఆ శిక్ష. ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళడానికి ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఎప్పుడు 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 ఇన్ స్పైట్ ఆఫ్. వినండి వినండి వినండి, వినకపోతే చెప్తానుగా, వినకపోతే చెప్తానుగా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వినండి వినండి వినండి, దయచేసి వినండి. రామారావు గారు వినండి. వినటానికి అభ్యంతరం ఏముంది? వినటానికి అభ్యంతరం ఏముంది?
ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపే శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగేషన్ రావాలి. మాకు ఆ శక్తి ఉంది, అది ఉంది కాబట్టి మేము ఆ రోజు ఆపగలిసాం అధ్యక్ష. ఆ రోజు ఆపగలిసాం అధ్యక్ష.
Please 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 please.
ఎందుకు ఆపగలిసాం అధ్యక్ష? ఎందుకు ఆపగలిసాం అధ్యక్ష? ఇవాళ దయచేసి అది చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
LOP గారు కూర్చోండి, కూర్చోండి. సార్ అచ్చెన్నాయుడు గారు పెంచకండి.
అధ్యక్ష,
కూర్చోమ్మా, కూర్చోమ్మా,
అధ్యక్ష, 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 ఆ రోజు గనక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా వారు గనక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యుండేది కాదు.
కూర్చోమ్మా. ప్లీజ్ ప్లీజ్,
అధ్యక్ష, 1 మినిట్.
నా నా ఆ క్వశ్చన్ is over. కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి, ఇంకొద్దండి, కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్, కాంట్రవర్సీ అవుతుంది, కూర్చోండి. Question number 13634, minister for revenue, revenue minister గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. అయిపోయింది, కూర్చోండి. నా నా కూర్చోండి, అయిపోయింది, అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎందుకు? అరే ఎందుకు కూర్చోండి, క్వశ్చన్ అయిపోయింది. నా నా మీరు ఇలాగా కూర్చోవయ్యా స్వామి, కూర్చో, కూర్చో రాహుల్, కూర్చో. ఇది బ్యాడ్ ప్రాక్టీసు, ఇది బ్యాడ్ ప్రాక్టీసు, నా ఇది బ్యాడ్ ప్రాక్టీసు, నా నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాననుకోవటం అది అసంభవం. మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి, మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి. నా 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 ఎవరు ఎవరు లేదు లేదు లేదు, నా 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 నా.